Welcome to icon politics. నేను హరిత. ఇబ్రహీంపట్నం కేంద్రంగా చేసుకుని కొన్ని భూ కబ్జాలు అయితే జరిగాయి. అయితే ఆ, ఎవరైతే మన ధర్మ సింగ్ గారు ఉన్నారో ఆయన Chandrababu naidu గారికి లేఖ రాయడం జరిగింది, కొంతమంది పేర్లను ప్రస్తావిస్తూ. మరి ఇంత డైరెక్ట్ గా లేఖ రాసినా కూడా మరి ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోబోతుంది? అధికారులు మాటలు వినట్లేదని ఎప్పటి నుంచో మనకి చెప్తూనే ఉన్నారు. అయితే మరి ఈ అంశం మీద మళ్ళీ ఈ భూ సర్వేలు, ఇప్పుడు భూ సర్వేలు చేస్తున్నాం అని చెప్పి ఇవన్నీ కూడా మళ్ళీ వెలుగులోకి వచ్చినాయి, మళ్ళీ చేస్తున్నాం అని చెప్పి చెప్తా ఉన్నారు ప్రభుత్వం. మరి దీన్ని ఎలా చూడాలి సార్ మనం?
ఇప్పుడు ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్టర్ గా పనిచేసి గత కొన్నాళ్ళుగా ఏసీబీ రైడ్ నుంచి తప్పించుకొని పారిపోయి అప్పటి నుంచి పరారీలో ఉన్న ధరమ్ సింగ్ గారు మొన్న తన నేటివ్ విలేజ్ అయిన కొల్లూరులో అరెస్ట్ కావడం జరిగింది. అరెస్టు అవుతున్న సందర్భంగా అతను రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu naidu గారిని ఉద్దేశించి ఒక లేఖ రాశారు. తాను ఉద్యోగ విధులు నిర్వహించే సందర్భంగా ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్టార్ గా కానీ అంతకుముందు తను పనిచేసిన సబ్ రిజిస్టార్ కార్యాలయాల్లో కొన్ని అక్రమ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్లకు పాల్పడ్డాను అని చెప్పని, ఈ అక్రమ రిజిస్ట్రేషన్లకి స్వయాన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి కానీ, అలాగే చీమకుర్తి శ్రీకాంత్ గారు అనే వ్యక్తి ఇతను, అలాగే ఇతను ఒక సీరియల్ యాక్ట్రెస్ భర్తగా చెప్తా ఉన్నారు. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి బినామీలుగా వీళ్ళకి సంబంధించిన ఆస్తులు రిజిస్ట్రేషన్లు చేయించాను అని చెప్పని, ఆ చేయించడం వెనక ఆ రోజు అధికార పార్టీ నాయకుల ఒత్తిడికి తలొగ్గి ఈ రిజిస్ట్రేషన్కి పాల్పడ్డానని చెప్పని అతను ఒక లేఖ రాయడం జరిగింది. దీని మీద విచారణ చేయించండి, ఈ విచారణ చేసిన పక్షంలో వాస్తవాలన్నీ బయటకు వస్తాయి, ఈ జరిగిన అక్రమ రిజిస్ట్రేషన్ భాగవతం మొత్తం కూడా బయటకు వస్తాయని చెప్తున్నారు. ఇక్కడ కొంచెం సందేహాస్పదంగా కనిపిస్తున్న అంశాలు కొన్ని ఉన్నాయి. ఒకటేంటి అంటే, అతను లేఖలో మెన్షన్ చేసిన విధంగా తాను ఆనాడు ప్రభుత్వ పెద్దల ఒత్తిళ్లకు తలొగ్గి అక్రమ రిజిస్ట్రేషన్లకి పాల్పడ్డాను. ఆ అక్రమ రిజిస్ట్రేషన్లు పాల్పడే సందర్భంగా డ్యూ ప్రాసెస్ ఫాలో కావాలి. అంటే ఇప్పుడు మీరు నేను ఒక ఆస్తి రిజిస్ట్రేషన్ కనుక చేయించుకోవాలి అని అంటే మొట్టమొదట మనం డాక్యుమెంట్ రెడీ చేసుకున్న తర్వాత మనం రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్న ఆస్తి తాలూకు లింక్ డాక్యుమెంట్ దగ్గర నుంచి మొత్తం వాళ్ళు వెరిఫై చేసుకుంటారు. అసలు అంటే ఎవరైతే రిజిస్టర్ చేస్తున్నారో ఆ రిజిస్టర్ చేస్తున్న వ్యక్తికి ఆ ఆస్తికి సంబంధించి హక్కు ఉందా లేదా అనేది నిర్ధారణ చేసుకుంటారు. అలాగే రెవెన్యూ రికార్డ్స్ కూడా ప్రాపర్ గా మెయింటైన్ అవుతున్నాయా లేదా అని వెరిఫై చేసుకుంటారు. చేసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ చేస్తున్న వ్యక్తే ఆ ఆస్తి రిజిస్టర్ చేయడానికి అధికారిక ధృవీకరణ పొందిన వ్యక్తిగా నిర్ధారణ అయిన తర్వాతే, అంటే పూర్తి హక్కులు కలిగిన వ్యక్తిగా నిర్ధారణ అయిన తర్వాతే ఆ రిజిస్ట్రేషన్కి అనుమతిస్తారు. అదే సందర్భంలో రిజిస్ట్రేషన్ చేస్తున్న వాళ్ళు, చేయించుకుంటున్న వాళ్ళు ఇరువురికి సంబంధించిన క్రెడెన్షియల్స్ అంటే ఆధార్ కార్డు, అలాగే ఐదు లక్షలు పైబడిన లావాదేవీలు కనుక జరుగుతూ ఉంటే తప్పనిసరిగా పాన్ కార్డు కూడా జమ చేయాల్సి ఉంటుంది. అంటే ఐదు లక్షల్లో ఆస్తి కనుక రిజిస్ట్రేషన్ అయితే పాన్ కార్డు అవసరం లేదు, కానీ ఐదు లక్షల పైబడిన ఆస్తి లావాదేవీలు జరుగుతూ ఉంటే, అంటే ఒక ఎకరం భూమి ఎక్కడైనా సరే రిజిస్ట్రేషన్ జరుగుతున్నా కూడా ఇవాళ పది లక్షల నుంచి పదిహేను లక్షల కార్డు వాల్యూ తక్కువగా ఎక్కడా లేదు. కాబట్టి ఒక ఎకరం లావాదేవీ, ఎకరం అంటే సన్నకారు చిన్నకారు రైతుల మధ్య జరిగే లావాదేవీల్లో కూడా పాన్ కార్డు మెన్షన్ తీరాల్సిన అవసరం ఉంది. అంటే పాన్ కార్డు మెన్షన్ చేయడం ద్వారా ఈ జరుగుతున్న లావాదేవీకి సంబంధించిన నగదు సోర్సు, కొనుక్కుంటున్న వ్యక్తి ఈ డబ్బు ఎలా సంపాదించాడు, అది ట్యాక్సిబుల్ మనీ అవునా కాదా, వీటినన్నింటినీ నిర్ధారణ చేసుకోవడం కోసం పాన్ కార్డు మెన్షన్ చేస్తారు. మరి ఈ జరిగిన లావాదేవీల్లో అటువంటి క్రెడెన్షియల్స్ ఏమీ లేకుండానే ఈ రిజిస్ట్రేషన్ జరిగినట్టుగా అతను లేఖ రాయడం జరిగింది. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, మరి ఇన్ని అక్రమ రిజిస్ట్రేషన్కి పాల్పడ్డ వ్యక్తి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి చాలా ఇష్టడు అయి ఉండాలి. కానీ అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నవంబర్ నెలలో ఇతని మీద ఏసీబీ రైడ్ చేయించడం జరిగింది. మరి అన్ని అక్రమాలకి సహకరించిన అధికారి మీద వాళ్ళ ప్రభుత్వమే ఏసీబీ రైడు ఎందుకు ప్రయత్నం చేసింది? ఆ ఏసీబీ రైడ్ జరిగిన సందర్భంగా ఇతను ఇంటి వెనక వైపు గోడ దూకి పారిపోయాడు. అప్పటి నుంచి పరారీలో ఉన్నాడు. మరి ఇతని నోరు శాశ్వతంగా నొక్కేసే ఉద్దేశంతో ఇతని ద్వారా జరిగిన అక్రమ రిజిస్ట్రేషన్ల భాగవతం బయటికి రాకుండా ఉంచడం కోసం ఈ అక్రమంగా సమకూర్చుకున్న ఆస్తుల వివరాలు ఏ రోజైనా ఇతని ద్వారా బహిర్గతం కావడానికి ఆస్కారం ఉందనే ఉద్దేశంతో చట్టపరంగా అతన్ని దిగ్బంధం చేసే ప్రయత్నం చేశారా? ఏ కారణంగా అతని మీద రైడ్ జరిగింది అనేది కూడా విచారణ జరగాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏంటంటే ఇక్కడ మరి ఆనాటి నుంచి పరారీలో ఉన్న ఈ ధర్మ సింగ్ నిజంగానే తన ద్వారా కనుక ఇటువంటి అక్రమాలకు మార్గం సుగమం అయ్యి ఉన్నట్టయితే, ఇటువంటి అక్రమాలకు తను పాల్పడున్నప్పుడు ఇంతకాలం పాటు ఎందుకు వేచి చూస్తా ఉన్నాడు? ఎన్డీఏ కూటమి ప్రభుత్వం బాధ్యతలు చేపట్టి కూడా దాదాపుగా జూన్ పన్నెండు అంటే ఇంకొక ఆరు రోజులుంటే ఏడు నెలల కాలం పూర్తవుతుంది. మరి తానే ఈ పరారీలో నుంచి బయటకు వచ్చేసి ప్రభుత్వ పెద్దలను అప్రోచ్ అయ్యి ఫలానా కాలంలో ఈ విధమైన అక్రమ రిజిస్ట్రేషన్ జరిగాయి, నా హయాంలోనే ఆ అక్రమ రిజిస్ట్రేషన్కి నేనే బాధ్యుణ్ణి, నా ద్వారానే ఇటువంటి అక్రమ రిజిస్ట్రేషన్ ద్వారా పలానా పలానా వ్యక్తులు లబ్ధి పొందారు, పలానా పలానా ఆస్తులకు సంబంధించిన లావాదేవీలు చోటు చేసుకున్నాయని చెప్పని వివరాలు కనుక ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఉన్నట్టయితే ఖచ్చితంగా ఇవాళ ఇతని లేఖ కూడా ఒక క్రెడిబిలిటీ ఉండేది. అయినా సరే ఇవాళ ఇతని ద్వారా ఈ వాస్తవాలు బయటకు వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా దీని మీద లోతైన విచారణ జరగాల్సిందే. ఈ జరిగిన లావాదేవీలకు సంబంధించి, ఈ ఆస్తులు చేతులు మారిన ఈ అంశానికి సంబంధించి ఖచ్చితంగా లోతైన విచారణ జరగాలి. ఎందుకంటే ఇప్పటికే రెవెన్యూ సదస్సులు జరుగుతూ ఉన్నాయి. అలాగే revenue principal special secretary Sisodia గారు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్న సందర్భంగా కూడా ఆయనకి వేలాదిగా ఫిర్యా ఫిర్యాదులంతా ఉన్నాయి. అలాగే తెలుగుదేశం కేంద్ర కార్యాలయము, Janasena కేంద్ర కార్యాలయం, భారతీయ జనతా పార్టీ కార్యాలయాలు కూడా ప్రజలు పోటెత్తి వాళ్ళ ఆస్తులకు సంబంధించి అన్యాక్రాంతమైన వివరాలు పలు దఫాలుగా ఫిర్యాదులు ఇస్తా ఉన్నారు. ఈ మధ్య ప్రజా దర్బారులో కానీ పార్టీ కార్యాలయాలకు వస్తున్న ఫిర్యాదుల్లో ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం అరవై ఏడు శాతం రెవెన్యూ వ్యవస్థకు సంబంధించిన ఫిర్యాదులే అందుతున్నట్టుగా వార్తలు వస్తా ఉన్నాయి. ఇదే సందర్భంలో ట్వంటీ టూ ఏ నుంచి ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్లు పొందిన కొన్ని లక్షల ఎకరాలకి లక్షల ఎకరాల భూములు చేతులు మారినట్టుగా, రిజిస్ట్రేషన్ జరిగిపోయినట్టుగా కూడా వార్తలు వింటూ ఉన్నాం. కాబట్టి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఎన్ని లక్షల ఎకరాలు అన్యాక్రాంతమైన, ఏ ఏ ఆస్తులు అన్యాక్రాంతమైన, ప్రైవేట్ ఆస్తులు అన్యాక్రాంతమైనయా, ప్రభుత్వ ఆస్తులు కూడా అన్యాక్రాంతమైనయా, దేవాలయ వక్ఫ్ భూములు కూడా అన్యాక్రాంతమైనయా, మైనార్టీకి సంబంధించిన క్రిస్టియన్ మైనార్టీ ఆస్తులు కూడా అన్యాక్రాంతమైనవి అనేది లోతైన విచారణ జరగాల్సి ఉంది. కాబట్టి ఏంటంటే ప్రభుత్వం ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ను కాన్స్టిట్యూట్ చేసి ఈ అంశాల పట్ల లోతైన విచారణ జరిపించి అసలు బాధితులు ఎవరెవరు ఉన్నారు, అలాగే ఈ ఆస్తులు పొంది ఈ ఆస్తులు స్వాధీనం, ఈ ఆస్తుల హక్కులు బదలాయింపు చేసుకొని లబ్ధి పొందింది ఎవరనేది కూడా లోతైన విచారణ జరపాల్సిన అవసరం ఉంది.
రైట్ సార్, ఈ అంశం మీద మీ మీ అనాలిసిస్ ని తెలియజేసినందుకు thank you sir. తిరిగి మా ఎపిసోడ్ మళ్ళీ కలుద్దాం.